Ahmedabad విమాన ప్రమాద ఘటనలో వందల మంది స్పాట్లోనే చనిపోవడం అనేది ఎంత బాధాకరమైన విషయమో మాటల్లో చెప్పలేనిది. ఎంతో మంది కుటుంబాలు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాయి. అలా ఒకవైపు దేశమంతా ఈ సంఘటనతో తీవ్ర దిగ్భ్రాంతిలో ఉండగా, మరోవైపు బ్రిటన్ నుండి యుద్ధ వాతావరణ సూచనలు కనిపిస్తున్నాయని తెలిసింది. అసలు ఇంత సడన్గా ఏం జరిగింది? ఈ సమయంలో భారత్పై బ్రిటన్ ఎందుకంతలా రెచ్చిపోతుంది? ప్రధాని మోదీ క్షమాపణలు చెప్పినా కూడా బ్రిటన్ ఫారెన్ మినిస్టర్ ఎందుకు ఊరుకోవడం లేదు? అసలు మోదీ ఎందుకు క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న Air India A one seven one Boeing seven eight seven by eight Dreamliner విమానం ఒకేసారి మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంను ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో విమానంలో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై ఒక్క మందితో హాస్టల్లో ఉన్న ఇరవై మందికి పైగా విద్యార్థులు, ట్రైనింగ్ డాక్టర్స్ కూడా స్పాట్లోనే చనిపోయారు. అక్కడ దగ్గరలో ఉన్న వారికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఈ ఘటనను దేశం మొత్తం తట్టుకోలేకపోతుంది. అయితే ఈ విమానంలో విమాన సిబ్బందులతో కలిపి నూట ఎనభై ఒక్క మంది భారతీయులు, అరవై ఒక్క మంది విదేశీయులు ఉన్నారు. ఇక ఇందులోనే యూకే పౌరసత్వం ఉన్న విశ్వాస్ కుమార్ రమేష్ అనే భారతీయుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక విదేశీయులలో బ్రిటన్, కెనడా, పోర్చుగల్కు చెందిన వాళ్ళున్నారు. అంతేకాదు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ప్రయాణించగా ఆయన కూడా ఈ ప్రమాదంలో మరణించారు. దీంతో గుజరాత్ వాసులు కూడా తట్టుకోలేకపోయారు. ఇక ఈ ప్రమాదంలో బ్రిటన్ వాసులుండగా ఈ ఘటన కారణంగా యూకే ప్రభుత్వం భారత అధికారులలో సంయుక్తంగా పనిచేస్తుంది. అంతేకాదు, యూకే హై కమిషనర్ మన దేశ ప్రధాని మోదీని కలిసింది. అలాగే బ్రిటన్లోని వాటా అఫెక్టెడ్ కుటుంబాలకు సహకారం కూడా అందిస్తుంది. అలాగే Keir Starmer, King Charles three వారు కూడా సానుభూతి తెలిపారని, మద్దతు కోసం British high commission cry system ఏర్పాటు చేసినట్లుగా తెలిసింది. అంటే ఈ ఘటనతో భారత ప్రభుత్వం యూకే మధ్య సరళమైన సహకార స్వభావ కార్యక్రమాలు మాత్రమే జరుగుతున్నాయి తప్ప ఇలాంటి వ్యతిరేకత, ప్రభుత్వ స్థాయి ఉద్రిక్తతలు బయటపడలేదని తెలిసింది. కానీ మరోవైపు మాత్రం ఈ విమాన ప్రయాణంలో బ్రిటన్ కుబేరుడైన ప్రముఖ పొలిటీషియన్ కూడా ఉన్నాడని, అతడు కూడా ఈ ప్రమాదంలో మరణించడంతో ఇప్పుడు భారత్ బ్రిటన్ మధ్య యుద్ధ వాతావరణం స్టార్ట్ అయిందని తెలుస్తుంది. అదేంటంటే బ్రిటన్కు చెందిన ఆ పొలిటీషియన్కు బాగా పలుకుబడి ఉందని, అంతేకాదు అతడికి అక్కడ మంచి గౌరవం ఉందని తెలిసింది. అయితే అంత పెద్ద పొలిటీషియన్ చనిపోవడంతో బ్రిటన్ ఫారెన్ మినిస్టర్ తట్టుకోలేకపోతున్నాడని తెలిసింది. ఇక ఈ విషయం గురించి బ్రిటన్ భారత్పై మండిపడినట్లు తెలిసింది. అదేంటంటే సాంకేతిక లోపాల వల్ల ఈ విమానం ప్రమాదం జరిగిందని వార్తలు వినిపించడంతో బ్రిటన్ ఫారెన్ మినిస్టర్ ఈ విషయం గురించి ఎయిర్ ఇండియా సంస్థపై ఫైర్ అయినట్లుగా తెలిసింది. విమానం నడిపించే ముందు అందులో ఉన్న సాంకేతిక సమస్యల గురించి చెక్ చేయకుండా విమానంను ఎందుకు నడిపించారని మండిపడినట్లుగా తెలిసింది. అంతేకాదు, మన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి కూడా ఫోన్ చేసి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని తెలిపారని, దీంతో ఈ విమాన ప్రమాదంలో బ్రిటన్ వాసులు కూడా ఉండడంతో మోదీ ఏం చేయలేని స్థితిలో అతడికి క్షమాపణలు చెప్పినా కూడా అతడు వినలేదని తెలిసింది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎవరు బాధ్యులని ప్రశ్నించినట్లుగా తెలిసింది. ఇక ఈ కోపంతో ఆ బ్రిటన్ అధికారి ఇకపై ఇండియన్స్ బ్రిటన్కు అడుగుపెట్టే హక్కు లేదని తేల్చి చెప్పేశాడట. ఇక ముంబై నుండి లండన్ వెళ్లే ఫ్లైట్స్ని కూడా అందుకే క్యాన్సిల్ చేసి వెనక్కి పంపారని తెలిసింది. అంటే ఇండియన్ ఫ్లైట్స్ లండన్ మీదుగా ఫ్లై అవ్వడానికి వీల్లేదని అన్నట్లుగా తెలిసింది. ఇప్పటికే ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య ఆపరేషన్ రైజింగ్ లయన్ దాడుల తర్వాత ఇరాన్ ఫ్లయింగ్ జోన్ మూసివేయడంతో Air India A I one two nine విమానం మధ్యలో తిరిగి ముంబైకి దారి తప్పింది. ఫ్లయింగ్ జోన్ మూసివేయడంతో భారతీయ మరియు అంతర్జాతీయ పదిహేను నుండి పదహారు విమానాలు రిటర్న్ అయ్యాయి. దీంతో ఇప్పుడు ఇదే విషయం అతడు మరోసారి కఠినంగా చెప్పినట్లు తెలిసింది. నిజానికి బ్రిటన్ భారత్ మధ్య ఎలాంటి సంబంధాలు ఉన్నాయంటే చారిత్రకంగా మాత్రం భారత్ బ్రిటన్ల మధ్య సంబంధాలు కాస్త ఉద్రిక్తంగానే ఉండేవట. అయితే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత భారత్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత్ బ్రిటన్ మధ్య సంబంధాలు కాస్త మెరుగుపైనప్పటికీ కొన్ని కొన్ని సమస్యలలో విభేదాలు నడుస్తూనే ఉన్నాయి. నిజానికి మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో భారత్ బ్రిటన్కు సపోర్ట్ చేసింది. కానీ యుద్ధం తర్వాత భారత్లో స్వతంత్ర ఉద్యమం పెరగడంతో ఈ ఉద్యమం అనేది బ్రిటన్ పాలనకు వ్యతిరేకంగా జరిగింది. కానీ ఆ తర్వాత మెల్లిమెల్లిగా కొన్ని ఆర్థిక సంబంధాలు ఈ రెండు దేశాల మధ్య నడుస్తున్నాయి. అలా బ్రిటన్ భారత్లో పెట్టుబడులు పెట్టే ప్రధాన దేశాల ఒకటి. భారత్ కంపెనీలు కూడా బ్రిటన్లో వ్యాపారాలు చేస్తున్నాయి. అదే టాటా గ్రూప్. ఇక కొన్ని వ్యాపార ఒప్పందాలు కూడా జరిపాయి. ప్రస్తుతం అవి ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఇక బ్రిటన్లో భారతీయులు పెద్ద సంఖ్యలో నివసిస్తున్నారు. ముఖ్యంగా చాలా మంది స్టూడెంట్స్ అక్కడ చదువుకోవడానికి అలాగే జాబ్స్ చేయడానికి ప్రతి ఏటా వందల సంఖ్యలో వెళ్తూ ఉన్నారు. అంతేకాదు భారత్కు చెందిన అన్ని భాషల మూవీస్ కూడా అక్కడ రిలీజ్ అవుతూ ఉంటాయి. అంతేకాదు లండన్లో ఉన్న రాయల్ ఆల్బర్ట్ హాల్లో బాహుబలి టూ, త్రిబుల్ ఆర్ వంటి సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. అలా ఇప్పటి వరకు బ్రిటన్ భారత్ మధ్య ఇలాంటి సంబంధాలు కొనసాగుతున్నాయి. కానీ ఇప్పుడు అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనతో బ్రిటన్ అధికారి భారత్పై తీవ్ర ఆగ్రహంగా ఉన్నాడని, ఇక ఏ సమయంలోనైనా బ్రిటన్ భారత్తో తెగింపులు చేసుకుంటాయేమో అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ తెగింపులు చేసుకుంటే మాత్రం అక్కడున్న భారతీయులు ఇక్కడికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు. కానీ ఇప్పటి వరకు అయితే బ్రిటన్ ప్రభుత్వం దీని గురించి ఏమి స్పందించలేదని చెప్పాలి. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తెలియజేయండి. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో వందల మంది స్పాట్లోనే చనిపోవడం అనేది ఎంత బాధాకరమైన విషయమో మాటల్లో చెప్పలేనిది. ఎంతో మంది కుటుంబాలు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాయి. అలా ఒకవైపు దేశమంతా ఈ సంఘటనతో తీవ్ర దిగ్భ్రాంతిలో ఉండగా, మరోవైపు బ్రిటన్ నుండి యుద్ధ వాతావరణ సూచనలు కనిపిస్తున్నాయని తెలిసింది. అసలు ఇంత సడన్గా ఏం జరిగింది? ఈ సమయంలో భారత్పై బ్రిటన్ ఎందుకు అంతలా రెచ్చిపోతుంది? ప్రధాని మోదీ క్షమాపణలు చెప్పినా కూడా బ్రిటన్ ఫారెన్ మినిస్టర్ ఎందుకు ఊరుకోవడం లేదు? అసలు మోదీ ఎందుకు క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న Air India A one seven one Boeing seven eight seven by eight Dreamliner విమానం ఒకేసారి మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంను ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో విమానంలో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై ఒక్క మందితో హాస్టల్లో ఉన్న ఇరవై మందికి పైగా విద్యార్థులు, ట్రైనింగ్ డాక్టర్స్ కూడా స్పాట్లోనే చనిపోయారు. అక్కడ దగ్గరలో ఉన్న వారికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఈ ఘటనను దేశం మొత్తం తట్టుకోలేకపోతుంది. అయితే ఈ విమానంలో విమాన సిబ్బందులతో కలిపి నూట ఎనభై ఒక్క మంది భారతీయులు, అరవై ఒక్క మంది విదేశీయులు ఉన్నారు. ఇక ఇందులోనే యూకే పౌరసత్వం ఉన్న విశ్వాస్ కుమార్ రమేష్ అనే భారతీయుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక విదేశీయులలో బ్రిటన్, కెనడా, పోర్చుగల్కు చెందిన వాళ్ళున్నారు. అంతేకాదు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ప్రయాణించగా ఆయన కూడా ఈ ప్రమాదంలో మరణించారు. దీంతో గుజరాత్ వాసులు కూడా తట్టుకోలేకపోయారు. ఇక ఈ ప్రమాదంలో బ్రిటన్ వాసులుండగా ఈ ఘటన కారణంగా యూకే ప్రభుత్వం భారత అధికారులలో సంయుక్తంగా పనిచేస్తుంది. అంతేకాదు, యూకే హై కమిషనర్ మన దేశ ప్రధాని మోదీని కలిసింది. అలాగే బ్రిటన్లోని వాటా అఫెక్టెడ్ కుటుంబాలకు సహకారం కూడా అందిస్తుంది. అలాగే Keir Starmer, King Charles three వారు కూడా సానుభూతి తెలిపారని, మద్దతు కోసం British high commission cry system ఏర్పాటు చేసినట్లుగా తెలిసింది. అంటే ఈ ఘటనతో భారత ప్రభుత్వం యూకే మధ్య సరళమైన సహకార స్వభావ కార్యక్రమాలు మాత్రమే జరుగుతున్నాయి తప్ప ఇలాంటి వ్యతిరేకత, ప్రభుత్వ స్థాయి ఉద్రిక్తతలు బయటపడలేదని తెలిసింది. కానీ మరోవైపు మాత్రం ఈ విమాన ప్రయాణంలో బ్రిటన్ కుబేరుడైన ప్రముఖ పొలిటీషియన్ కూడా ఉన్నాడని, అతడు కూడా ఈ ప్రమాదంలో మరణించడంతో ఇప్పుడు భారత్ బ్రిటన్ మధ్య యుద్ధ వాతావరణం స్టార్ట్ అయిందని తెలుస్తుంది. అదేంటంటే బ్రిటన్కు చెందిన ఆ పొలిటీషియన్కు బాగా పలుకుబడి ఉందని, అంతేకాదు అతడికి అక్కడ మంచి గౌరవం ఉందని తెలిసింది. అయితే అంత పెద్ద పొలిటీషియన్ చనిపోవడంతో బ్రిటన్ ఫారిన్ మినిస్టర్ తట్టుకోలేకపోతున్నాడని తెలిసింది. ఇక ఈ విషయం గురించి బ్రిటన్ భారత్పై మండిపడినట్లు తెలిసింది. అదేంటంటే సాంకేతిక లోపాల వల్ల ఈ విమానం ప్రమాదం జరిగిందని వార్తలు వినిపించడంతో బ్రిటన్ ఫారిన్ మినిస్టర్ ఈ విషయం గురించి ఎయిర్ ఇండియా సంస్థపై ఫైర్ అయినట్లుగా తెలిసింది. విమానం నడిపించే ముందు అందులో ఉన్న సాంకేతిక సమస్యల గురించి చెక్ చేయకుండా విమానంను ఎందుకు నడిపించారని మండిపడినట్లుగా తెలిసింది. అంతేకాదు, మన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి కూడా ఫోన్ చేసి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని తెలిపారని, దీంతో ఈ విమాన ప్రమాదంలో బ్రిటన్ వాసులు కూడా ఉండడంతో మోదీ